నేటి నుంచి తెలంగాణలో ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు ఇంటర్మీడియట్ బోర్డు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందంటూ inter board secretary Shruti Ojha తెలిపారు. ఈ రోజు నుంచి మార్చి 19 వరకు జరిగే ఈ ఎగ్జామ్స్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరగనున్నాయి. ఎగ్జామ్ సెంటర్కు ఒక్క నిమిషం ఆలస్యమైన సెంటర్లోకి స్టూడెంట్స్ను అనుమతించమని, ఆలస్యం కాకుండా చూసుకోవాలంటూ వెల్లడించారు. దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు రాయనున్న ఈ పరీక్షకు ఇంటర్ బోర్డు సర్వం సిద్ధం చేసింది. పకడ్బందీ ఏర్పాట్లతో పాటు విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురికాకుండా తగిన చర్యలు తీసుకుంటోంది. పరీక్షల నిర్వహణ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఇంటర్ బోర్డు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. పేపర్ లీకేజీకి ఏమాత్రం అవకాశం లేకుండా చూడాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇంటర్ విద్యార్థులు చేయెత్తిన చోట బస్సు ఆపి వారికి సహకరించాలంటూ సూచించారు. విద్యార్థుల హాల్ టికెట్లను ఇప్పటికే ఆన్లైన్లో ఉంచడంతో విద్యార్థులు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. వీటిపై ప్రిన్సిపల్ల సంతకం లేకున్నా పరీక్ష కేంద్రంలోకి అనుమతించాలంటూ చీఫ్ సూపరింటెండెంట్లకు ఇంటర్ బోర్డు ఆదేశాలు ఇచ్చింది. హాల్ టికెట్లో పేరు, ఫోటో, సంతకం, మీడియం, సబ్జెక్టుల వివరాల్లో తప్పులుంటే కళాశాల ప్రిన్సిపళ్ళు లేదా జిల్లా ఇంటర్మీడియట్ విద్యార్థుల విద్యాధికార దృష్టికి తీసుకువెళ్లాలంటూ కూడా పేర్కొన్నారు. స్టూడెంట్స్ డిహైడ్రేషన్కు గురి కాకుండా ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచనున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ 4,78,718 మంది విద్యార్థులు, 5,02,260 మంది సెకండ్ ఇయర్ పరీక్షలు రాస్తున్నారు. 1521 పరీక్షా కేంద్రాల్లో నిర్వహిస్తున్నటువంటి ఇంటర్ పరీక్షలకు మొత్తం 9,80,978 మంది హాజరు కానున్నారు. ఉదయం 9 గంటల తర్వాత పరీక్ష హాల్లోకి పర్మిషన్ ఉండదంటూ ఇంటర్ బోర్డు సెక్రటరీ వెల్లడించింది. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందంటూ స్పష్టం చేశారు. ఎగ్జామ్ టైమింగ్స్ దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని, పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఉంటాయంటూ కూడా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రారంభమయ్యాయి. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పరీక్ష రాయడానికి పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకుంటున్నారు. 9 గంటల్లోపు హాజరు కావాలని, ఒక్క క్షణం ఆలస్యమైన విద్యార్థులను అనుమతించమంటూ అధికారులు ఆంక్షలు విధించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
చేసేయాలండి. మళ్ళీ పైకి వెళ్తే మాత్రం ఫోన్ ఇవ్వను, పని చేసుకుంటారు. ఫోన్స్ కానీ అన్న పేపర్స్ కానీ.
ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని శేర్లింగంపల్లి పరిధిలోని పలు కాలేజీలు, పాఠశాలల వద్ద పరీక్ష రాయడానికి విద్యార్థులు ఉదయం 8 గంటల నుంచి చేరుకుంటున్నారు. అలాగే నిజామాబాద్ జిల్లాలో అధికారులు 57 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 35,346 మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షలకు హాజరు కానున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు నిజామాబాద్ నుంచి. ధనుంజయ్, నిజామాబాద్ వ్యాప్తంగా ఎలా జరుగుతుంది ఇంటర్మీడియట్ పరీక్షలు, ఎలా జరుగుతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, విద్యార్థుల పరిస్థితి ఏంటి?
గుడ్ మార్నింగ్ నందు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే ఇంటర్ పరీక్షల కాలం మొదలైందని చెప్పొచ్చు. ఈ నేటి నుంచి 19 తారీఖు వరకు జరగనున్న మొదటి సంవత్సరం, ద్వితీయ సంవత్సరం పరీక్షలకు ఇప్పటికే జిల్లా ఇంటర్ బోర్డు అధికారులు దీనికి ప్రత్యేక ఏర్పాటు సిద్ధం చేశారు. ఇందుకోసం జిల్లా వ్యాప్తంగా 57 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇందులో 16 ప్రభుత్వ, అదేవిధంగా 2 ఎయిడెడ్ తో పాటు 2 సాంఘిక సంక్షేమ, అదేవిధంగా 6 మోడల్ స్కూల్స్, అదేవిధంగా 2 మైనారిటీ రెసిడెన్షియల్ స్కూళ్లతో పాటు బీసీ సంక్షేమ సంబంధించిన హాస్టల్ను పరీక్షా కేంద్రాలుగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా విద్యార్థులకు అనుగుణంగా ఈరోజు 26 ప్రైవేటు జూనియర్ కళాశాలలను సైతం ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉన్నత ప్రైవేటు పాఠశాలలో పరీక్షా కేంద్రాల కోసం వినియోగిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే సుమారు మనకు 35,346 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారని చెప్పేసి ఇంటర్ బోర్డు అధికారులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం జిల్లాలో చూస్తుంటే మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు సుమారు 14,965 మంది విద్యార్థులు పరీక్ష రాయలుగా, అందులో 2,300 మంది వొకేషనల్ అదేవిధంగా విద్యార్థులు ఉన్నారు. ద్వితీయ సంవత్సరానికి రెగ్యులర్ జనరల్ విద్యార్థులు 13,000 మంది, 13,986 మంది విద్యార్థులు హాజరు కానుండగా, ప్రైవేటు పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు 18,004 మంది వొకేషనల్, అదేవిధంగా 1,999 మంది ప్రైవేటు వొకేషనల్ కు సంబంధించిన విద్యార్థులు పరీక్షకు హాజరు కానట్టు మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఉదయం 9 గంటలకు ప్రారంభం అవుతున్న పరీక్షా కేంద్రాల వద్ద గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ పరీక్షా కేంద్రానికి నిమిషం ఆలస్యమైన విద్యార్థులను పరీక్షా కేంద్రానికి అనుమతించబోమని ఇంటర్ బోర్డు విద్యా అధికారులు రఘురాజ్ చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా పరీక్ష రాసే విద్యార్థులంతా ఉదయం 8 గంటల వరకు పరీక్ష కేంద్రం వద్దకు చేరుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆయా పరీక్ష విద్యార్థులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా పరీక్షా కేంద్రంలో ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించబోమని చెప్పారు. ప్రస్తుతం 140 సెక్షన్ విధించడం జరిగింది. ఎందుకంటే పరీక్షా కేంద్రాల వద్ద ఏదైతే జిరాక్స్ సెంటర్ల వద్ద నిఘాను సైతం ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలతో పాటు సెట్టింగ్, అదేవిధంగా ఫ్లయింగ్ కార్ను సైతం ఏర్పాటు చేసి ప్రత్యేక బృందాన్ని సైతం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న పరీక్షల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు విద్యార్థులకే కావచ్చు, ఇటు పరీక్షా కేంద్రంలో మాస్ కాపీకు తావు లేకుండా ఇటు ఇంటర్ బోర్డు విద్యా అధికారులు గట్టి చర్యలు సైతం తీసుకున్నట్టు తెలుస్తుంది నందు.
Right, thank you Dhananjay.